హాయ్ అండి అందరికీ, welcome to DeepikaChannel. ఇక్కడ మన ఛానల్లో గుమ్మడికాయ ఫ్రై ఎలా చేయాలనేది చూపిస్తాను ఈ వీడియోలో. చాలా బాగుంటుంది, అందరికీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఎక్కువగా బీపీకి కానీ షుగర్ ఉండే వాళ్ళకి కానీ ఇలాంటి వాళ్ళు ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ గుమ్మడికాయ ఇలా చేసుకొని తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇలా గుమ్మడికాయతో చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఫ్రై చేసినాను, చాలా బాగుంది. ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇది గుమ్మడికాయ వచ్చేసి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. పైన తొక్కంతా తీసేసి వాటికి ఉన్న విత్తనాలన్నీ తీసేసుకొని ఇలా సపరేట్గా కొంచెం సన్నగా కాకుండా మరి మీడియంగా కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రై ఎలా చేయాలనేది చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో ఒకటిన్నర స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. గుమ్మడికాయ ఎక్కువ టైం పట్టదు అసలు ఉడకడానికి, చాలా తొందరగా ఉడుకుతుంది, ఎక్కువ టైం ఉడకలేకుండా. అందుకు ఆయిల్లో ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఆయిల్ వేసుకున్నాం కదా, ఒకటిన్నర స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఒక స్పూను ఆయిల్ కాస్త బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని, పోపు దినుసులు కూడా కాస్త వేగిన తర్వాత ఎండుమిర్చి ఇలాగా రెండు తుంచి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని అవి కాస్త వేగిన తర్వాత చిన్న మీడియం సైజ్ ఆనియన్ అయితే వేసుకోవాలి. కొంచెం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త ఈ ఆనియన్స్ కాస్త వేగనివ్వాలి. మరి ఎక్కువగా మాడాల్సిన అవసరం లేదు, ఆనియన్స్ లైట్గా వేగితే చాలు. ఇలా ఈ విధంగా ఆనియన్స్ వేగిన తర్వాత ఇప్పుడు మనం గుమ్మడికాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి అయితే వేసుకోవాలి. ఒకసారి వాష్ చేసుకొని వేసుకోండి. ఇట్లా గుమ్మడికాయ వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు అనేది మీ ఇష్టం, వేసుకోండి, లేకపోయినా వదిలేసేయండి. కొంచెం చిటికెడు పసుపు వేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, తొందరగానే ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి మనము మస్ అది పౌడర్ అనేది తయారు చేసుకున్నాము. శనక్కాయల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక చిన్న మిక్సీ జార్లో కొంచెం ఎండు కొబ్బరి, ఎండుమిర్చి కారం తగినట్టుగా తీసుకొని వేసుకోవాలి. వేయించిన పల్లీలు, శనగకాయ పప్పులు వేసుకోవాలి. కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని వెల్లుల్లిపాయలు ఒక నాలుగు కానీ ఐదు కానీ వేసుకొని ఇలాగా జస్ట్ అలా గ్రైండ్ చేస్తే సరిపోతుంది, మరీ మెత్తగా కాకుండా. వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా శనక్కాయల పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఇది మనం మధ్య మధ్యలో మూత తీసేసి కలుపుతూ ఉండాలి.
ఇలాగా మధ్య మధ్యలో మూత తీసేసి కలుపుతూ ఉండాలి. ఉడికిందా లేదా కూడా చూసుకోవాలి. చాలా బాగా ఉడికింది, ఎక్కువ టైం కూడా పట్టలేదు గుమ్మడికాయ ఉడికేదానికి. ఇలాగా ఉడికిన తర్వాత శనక్కాయల పౌడర్ అయితే వేసుకుందాము. చాలా బాగుంటుంది శనక్కాయల పొడి వేసుకుంటే దీంట్లోకి. ఇప్పుడు ఇందులో ఉడికిన తర్వాత ఇలాగా ఒక మూడు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ వేసుకోవాలి. మనం కొంచెం స్పైసీగా కారంగా తినాలి అనుకునే వాళ్ళు ఇంకో స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. కారం కొంచెం తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువగానే వేసుకొని చూసుకోండి. ఇలాగా వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా లాస్ట్లో బాగా అంతా కలిపిన తర్వాత లాస్ట్లో ఒకసారి చూసుకోండి, ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మళ్ళీ కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి ఇలా గుమ్మడికాయ ఫ్రై అనేది. ఇప్పుడైతే నాకు అంతా లాస్ట్ బాగా సరిపోయింది, అన్నీ వేసి ఉప్పు సరిపోయింది, కారం సరిపోయిన తర్వాత లాస్ట్గా సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇంకా ఇంతేనండి మన గుమ్మడికాయ ఫ్రై అనేది. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి ఈ విధంగా, చాలా బాగుంటుంది. హెల్త్కి మంచి రెసిపీ ఇది, చాలా మంచిది హెల్త్కి. ఒకసారి ట్రై చేసి తినండి. గుమ్మడికాయ వేపుడు అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉండేదని కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ మరి సబ్స్క్రైబ్ చేసుకోవాలి మీరు.